అది ఎట్లా తింటారు? అది ఎట్లా తింటారు? ఎట్లా తింటారు నన్ను అది? Daddy ఎట్లా తింటాడు అది? Daddy ఎట్లా తింటాడు అది?
అమ్మ అమ్మ.
ఆహా, మా అమ్మ అంటాడా? నువ్వెట్లా తింటావు?
అమ్మ అమ్మ.
ఆ, మా అమ్మ అమ్మని తింటావా? కట్ చేయకుండా ఎట్లా తింటారు మళ్ళీ? కట్ చేయాలి కదా తల్లి,
అమ్మ అమ్మ. తిద్ద తిద్ద.
కట్ చేయాలి కదా నన్ను ఇది.
అత్త.
కట్ చేసేది వద్దా? మరి ఎట్లా తింటావు?
పాములు పాములు తింటుంది పాములు.
పాములు ఉన్నాయా? పాములు. నువ్వేది తింటావు? నువ్వేది తింటావు నాన్న? ఇది తింటావా? మ్యాంగో తింటావా? మ్యాంగో తింటావా? మ్యాంగో మ్యాంగో తింటావా?
నాగ నాగ నాగ.
నీకు నీకా నీకేం కావాలా?
నావు.
ఆ?
నావు.
మ్యాంగో కావాలా? మ్యావ్ కాదు అది, మ్యాంగో.
నావు.